టీవీ అదా పేపరా? ఒక రెండు నిమిషాలు. చూస్తున్నారు కదా, సవార్లు గుండం చుట్టూ తిప్పుతున్నారు. అద్భుతంగా ఉంది చూడ్డానికి. ఇది ఒకటే గుండం దగ్గర, ఈ ఒక్క గుండం పీరీలే ఇవన్నీ.
ఏముంది ఈసారి ఫోటో తీయలే.
Wow super. ఈరోజు లాస్ట్ చివరి రోజు చూడండి. చూడండి, ఈరోజు లాస్ట్ రోజు. మీరు చూస్తున్నది మందమర్రి మార్కెట్లో సవార్ల దగ్గర పబ్లిక్ సాయంత్రం పూట వస్తారు. ఇగో ఈ విధంగా అన్నీ రెడీ అయి ఉంటాయి. వర్షం వస్తుంది, అందుకని నేను ఇట్లా ఒక చెయ్యి అడ్డం పెట్టుకొని ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇలాంటి దుకాణాలు ఇంకా చాలా ఇక్కడ మొత్తం పెడతారు అన్నట్టు. ఈ లైన్ మొత్తం, ఈ లైన్ మొత్తం పెడతారు. భక్తులు వచ్చేసి ఇక దర్శనం చేసుకుంటారు అన్నట్టు. చాలా అంటే అద్భుతంగా ఉంటుంది ఇది. ఇది ఒకటే గుండం దగ్గర ఇట్లాంటి ఇంకా ఆరు గుండాలు ఉన్నాయి. ఇది ఒకటే గుండం. అవునన్న, న్యూసా ఇది? మన టీవీ ఛానలా ఇది? అదే టీవీ అదా పేపరా? ఒక రెండు నిమిషాలు. చూస్తున్నారు కదా, సవార్లు గుండం చుట్టూ తిప్పుతున్నారు. అద్భుతంగా ఉంది చూడ్డానికి. ఇది ఒకటే గుండం దగ్గర, ఈ ఒక్క గుండం పీరీలే ఇవన్నీ.
ఏముంది ఈసారి ఫోటో తీయలే.
Wow super. ఈరోజు లాస్ట్ చివరి రోజు చూడండి.
మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel Mandamarri. Mandamarri మార్కెట్లో గల ఒక గుండం దగ్గర ఇది. ఇప్పుడు పబ్లిక్ వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. చాలా బాగా ఉంటది. వర్షం ఇదా ఇల్లేదే కదా.
ఇక్కడ లేవారా పొద్దు లెక్క లేచింది కదా.
అవునన్న, చూశారు కదా మందమర్రి మార్కెట్లో మొహరం పండుగ ఈరోజు ఈరోజు లాస్ట్ రోజు, చివరి రోజు. పండుగను పురస్కరించుకొని భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అబ్బా.